అక్కడ ఉన్న అర్చకులతోటి ఒకసారి మాట్లాడి స్థల పురాణం ఏందో, అసలు స్వామివారు ఇక్కడ ఎలా వెలిసారో ఒకసారి అడిగి తెలుసుకుందాం.
జై శ్రీమన్నారాయణ. ఆశ్రిత వనదక్షాయాభీష్ట ఫలదాయినే శ్రీమత్స్యవలినాథాయ నారసింహాయ మంగళం. శ్రీ మత్స్యగిరి లక్ష్మీ నారసింహస్వామి క్షేత్రము. స్వామివారు ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి సుప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఈ క్షేత్రము. పూర్వకాలములో ఋషులములంతా కూడా తపస్సు చేస్తుండగా వారిని ఆ తపోభంగం చేయడానికి గాను కొన్ని దుష్ట శక్తులు ప్రయత్నించగా వారు సాక్షాత్తు ఆ పరమాత్మని ప్రార్థిస్తే హిరణ్యకశిపుని సంహారం పూర్తయిన తర్వాత ఆ నారసింహస్వామి వారు ఋషుల కోరికల మేరకు అదే ఉగ్ర రూపంతో ఇక్కడికి వచ్చారు అని, వచ్చాక స్వామివారు ఒక గట్టిగా పెద్ద శబ్దం చేస్తూ గర్జించారని, ఆ గర్జనకే దుష్ట శక్తులన్నీ కూడా పారిపోయి అంతమైపోయాయని చెప్పి స్థల పురాణం తెలియజేస్తుంది. అంత ఉగ్రంగా ఉన్నటువంటి స్వామివారిని ఋషులు మునులంతా కూడా ప్రార్థన చేసి శాంతింపజేసి, అయ్యా భక్తుల కోసం ఇక్కడే స్వయంభూగా వెలవమని ప్రార్థించగా మనకి దేవస్థానంలో చూసిన విధంగా స్వామివారు స్వయంభూగా ఇక్కడ ఆవిర్భవించారు. ఆ ఆవిర్భవించినటువంటి స్వామివారి యొక్క పాదాల దగ్గర నుంచి తీర్థము వచ్చి అదే కోనేరుగా ఏర్పడింది. ఇప్పుడు మనం చూస్తే అక్కడ 3 గుండాలుగా ఉండేది ఒకప్పుడు. ఇప్పుడు ఆ నీరు ఎక్కువయ్యే మొత్తం ఒకే గుండము అంటే కోనేరుగా ఏర్పడింది. ప్రతిరోజు ఆనాటి కాలంలో ఋషులు కూడా అదే తీర్థముతో స్వామికి అభిషేకం చేద్దామని చెప్పి ఆ తీర్థం తీసుకోగా దానిలో ఒక మహామీనము కనిపించిందట. అంటే మత్స్యము, మత్స్యము అనగా చేపాకారము కనిపించిందట. ఋషులంతా కూడా స్వామిని ప్రార్థన చేసి, అయ్యా ఇంత కొండ ప్రాంతము, ఇంత పైన ఎక్కడ జనసంచారమే లేదు, ఇక్కడ చేపలు ఎలా వచ్చాయని స్వామిని ప్రార్థన చేస్తే స్వామి చెప్పారట, అయ్యా నా రూపంగానే చేపలు దానిలో ఉంటాయి, నేను ప్రత్యక్షంగా భక్తులందరికీ దర్శనమిస్తాను చేప రూపంలో అని చెప్పి స్వామివారు నరసింహస్వామి వారు ఆనాడు ఋషులకు తెలియజేశారట. అదేవిధంగా మీరు చూసినట్టయితే ఇప్పుడు ఆ చేపలకి కూడా చక్కగా విష్ణు నామాలు, నరసింహస్వామికి ఏ విధంగా అయితే కొరమీసాలు ఉంటాయో అదే విధమైనటువంటి మీసాలతోటి స్వామి ప్రత్యక్షంగా భగవంతుడు మనందరికీ దర్శనమిస్తున్నాడు. కలియుగంలో ప్రత్యక్షమైనటువంటి రూపం కనిపించేటువంటి సుప్రసిద్ధ క్షేత్రాలలో చాలా కొన్ని క్షేత్రాలు ఉన్నాయి. దానిలో ప్రాముఖ్యత చెందినటువంటి క్షేత్రము ఈ మత్స్యగిరి లక్ష్మీ నారసింహస్వామి వారి యొక్క క్షేత్రం. ఆనాడు మొదలుగా కొన్ని వేల సంవత్సరాలు కలియుగ ప్రారంభం కాకముందు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ పుష్కరిణి అలాగే ఉంది. ఎప్పుడు కూడా నీరు ఎండిపోకుండా స్వామి వారి అనుగ్రహంతో తీర్థం అలాగే ఉంటుంది, చేపలు అలాగే ఉంటాయి. ఆ తీర్థముతోటే ప్రతిరోజు స్వామివారికి అభిషేక కార్యక్రమాలు నిర్వర్తిస్తారు. అలాగే భక్తుల కోరిక మేరకు ఆర్జిత సేవలలో భాగంగా భక్తులంతా కూడా సుభిక్షంగా ఉండాలి అని చెప్పి, ఆ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం ఉండాలని చెప్పి ఉదయం 9 గంటలకు సుదర్శన narasimha మహాహోమాన్ని కూడా ప్రతిరోజు జరిపిస్తున్నారు ఇక్కడ అర్చక స్వాములు. అదేవిధంగా 10 గంటలకు స్వామివారికి అమ్మవార్లకి నిత్య కళ్యాణ కార్యక్రమం ఉంటుంది. 11 గంటలకు ఈ మూర్తులు ఏవైతే ఇప్పుడు మనం చూస్తున్నామో ఉత్సవ విగ్రహాలని, వీటిని తీసుకొని భక్తుల చేత పల్లకీ సేవ అంటే ఊరేగింపుగా స్వామివారు మాడవీధుల్లో తిరుగుతారన్నమాట. పల్లకీ సేవ కార్యక్రమం ఉంటుంది. 12 గంటల 30 నిమిషాలకు ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. ఇక్కడ కార్యనిర్వహణాధికారు, ఆలయ అధికారులంతా కూడా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా వివిధ కార్యక్రమాలను కూడా ఇక్కడ జరిపిస్తూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ. ఓం
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
మంగళం narasimhaya
మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ మత్స్యాద్రీశాయ మంగళం.
ఆశ్రితావన
రక్షాయ అభీష్టవరదాయినే శ్రీమత్స్యగిరినాథాయ నారసింహాయ మంగళం.
జై శ్రీమన్నారాయణ. మత్స్యగిరి క్షేత్రములో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాలను ప్రారంభం చేసుకున్నాము. బ్రహ్మోత్సవాలలో భాగంగా ఈరోజు మొదటి రోజు కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకొని ముందుగా యాగశాలలో చుట్టూ చూస్తే నాలుగు పక్కల నాలుగు కుంభాలు ఉంటాయి. వాటిని ఉపకుంభాలు అంటారు. ఒక దీనిలో లక్ష్మీదేవిని, ఒక దాంట్లో సుదర్శన స్వామిని, మరొక దానిలో క్షేత్రపాలకుడైనటువంటి ఆంజనేయ స్వామిని, అలాగే ఇక్కడ మట్టి పాలకులలో సోముడు అంటే చంద్రుణ్ణి, ఆ చుట్టూ అష్టదిక్పాలకులను ఆవాహన చేసుకున్నాము. మధ్యలో సాక్షాత్తు అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి ఆ దేవదేవుడు మత్స్యగిరి లక్ష్మీ నారసింహస్వామిని ఆవాహన చేసుకొని చుట్టూ వారి పరివార దేవతలుగా ఉండేటువంటి కేశవాది చతుర్వింశతి మూర్తులను ఆవాహన చేసుకున్నాము. అక్కడ స్వామివారి ఉత్సవ మూర్తులు కూడా అక్కడ వేంచేసి ఉన్నారు. బ్రహ్మోత్సవంలో భాగంగా ఈ పూట హోమ కార్యక్రమాలను ప్రారంభం చేసుకున్నాము. అంగరంగ వైభవంగా హోమ కార్యక్రమాల్ని పరిసమాప్తి చేసుకొని ఈ పూట ధ్వజారోహణము అంటే గరుడ పటాన్ని ఎగరవేయడం జరిగిందనమాట. సాయంకాలము దేవతాహ్వానము అంటే మత్స్యగిరి లక్ష్మీనారసింహస్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలకి మనలాంటి భక్తులు ఎన్ని వేల మంది అయితే వస్తారో, కేవలం మనుషులు మాత్రమే కాకుండా 33 కోట్ల మంది దేవతలంతా కూడా ఇక్కడ వచ్చి ఉంటారు 5 రోజుల పాటు. ఆ దేవతలను పిలవాలి అంటే వాటి గురించి అంతా తెలిసినటువంటి వాడు ఒకడు వెళ్ళి పిలవాలి. ఇప్పుడు మన ఇంట్లో ఫంక్షన్ ఏదైనా ఉంది అంటే అంతా అందరి గురించి, బంధువులందరి గురించి తెలిసిన వాడు వెళ్ళి ఇన్విటేషన్ కార్డు ఇచ్చిన విధంగా నాలుగు వేదాలు తెలిసినటువంటి వాడు, ఎవరిని ఏ మంత్రముతో, ఏ రాగముతో, ఏ తాళముతో పిలవాలో తెలిసినటువంటి వాడు ఆ గరుత్మంతుడు. కనుక ఆయనని ఈ పూట గరుడ పటాన్ని ఎగరవేసి సాయంకాలం ఒక్కొక్క దేవతని పిలవండి స్వామి అని చెప్పి ఆ పూజా కార్యక్రమాలు ఈ పూట జరుగుతాయి. ఆ విధంగా బ్రహ్మోత్సవాలలో భాగంగా రేపు ఉదయము స్వామికి కళ్యాణం ముందుగా జరిగేటువంటి స్నపన మహోత్సవము. మన ఇంట్లో అయితే మంగళ స్నానాలు చేస్తారు. అలాగే స్వామికి కూడా మంగళ స్నానం చక్కగా నలుగు పెట్టి 25 కలశాలతోటి ఒక్కొక్క కలశములో ఒక్కొక్క ద్రవ్యమును, సుగంధ ద్రవ్యాలను చేర్చి పంచామృతాలతో, పళ్ళరసాలతో, సుగంధ ద్రవ్యాలతో రేపు ఉదయం అభిషేక కార్యక్రమం జరుగుతుంది. చక్కగా పల్లి కొడుకును చేసి ముస్తాబు చేస్తారు స్వామిని రేపు ఉదయం. ఎల్లుండి ఉదయం 10 గంటలకి స్వామివారి యొక్క ఎదుర్కోలు మహోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత కన్నుల పండగగా, వీణుల విందుగా, అంగరంగ వైభవంగా అద్భుతంగా స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఆ తర్వాత రోజు స్వామిని రక్షించడానికి గాను ఆ రక్ష అయినటువంటి సుదర్శన స్వామిని ప్రార్థన చేస్తూ సుదర్శన హోమాన్ని చేసుకుంటాము. 15వ తారీఖు కార్తీక పౌర్ణమి నాడు స్వామి ఇక్కడ ఆవిర్భవించినటువంటి వేళ మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని చేసుకొని ఈ 5 రోజులుగా చేసేటువంటి యజ్ఞ ఫలితాన్ని తిలక రూపంలో అంటే బొట్టు రూపంలో స్వామికి ధరింపజేస్తాము. అక్కడితో కార్యక్రమం, బ్రహ్మోత్సవ కార్యక్రమాలు పరిసమాప్తి చేసుకుంటాము. కాబట్టి ఈ 5 రోజులు జరిగేటువంటి బ్రహ్మోత్సవాలలో భాగంగా భక్తులంతా కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి స్వామిని దర్శించి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవుతారని తెలియజేస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.